కన్న పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా హలో అక్కడ కాదు ఇక్కడ ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా చ సుఖపెడతాను దొంగతనం కూడా సంపాదన పాండు తొందరపడి మా కుల వృత్తి నికించపరచు ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్క్ జామనే నువ్వేం తండ్రి బాబు దొంగతనం చేసే కూతురు కాపాడకుండా డాక్టర్ కొడుకులు డాక్టర్లు యాక్టర్ కొడుకులు యాక్టర్ అవుతున్నప్పుడు దొంగ కూతురు దొంగ అవడంలో తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కాదయా సంఘంలో దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ చేస్తున్నాయి ఒకప్పుడు ఈ వాచ్ వాళ్ళ పేరు చెప్తే ఎవరు చేతుకున్న వాచ్ అయినా గడగడగలు ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశయం తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చే ఆ పని తొక్కలో సెంటిమెంట్ మీరేనో పోలీసులు తీసుకెళ్లి రెండు నెలలకు ఒకసారి జైల్లో పెట్టిన సిగ్గులేదు నీకు సిగ్గేందుకు దొంగలకు జైలు దేవాలయం లాంటివి బాబు నీకు ఎత్తకు సిగ్గులేదా నేను దాంతో మాట్లాడుతున్నాను అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్ నా వాచేది ఇది ఎక్కడ ఉంది కొట్టేసి రెండు నిమిషాలు రెండు దొంగ సెకండ్లు ఇరుక్కుపోయింది మీరు ఇక్కడే ఉన్నాను నేను తీసుకొస్తాను ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తున్నావు అక్కడ టైం ఐదవుతుంది ఐదైందా అమ్మ అమ్మయ్యా అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు

ఏమిటి నీ సమస్య మీరే నా సమస్య మీరేంటండి బాబు మధ్యలో అమ్మవారి పక్కన ఆంబోతులాగా అంజలి గారు మీరేంటండి గుండ్రట్టు పుట్టు పెట్టారు అసలు మీ మొహమే చందమామలాగా ఉంటుంది మీరు నిలువు పుట్టు పెడితే బాగుంటారు ఏమండి మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి మీ ముందు ఏ సినీ స్టార్ అయినా కట్ అయింది కట్ అయింది కట్ అయింది కట్ అయింది కొట్టండి కొట్టండి అందరు కొట్టండి సిను ఆ పాండు ఫోన్ చేస్తే కనెక్ట్ చేయతని ఎన్నిసార్లు చెప్పాను కరెక్టే కానీ అతను రకరకాల ఫోన్ నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు ఎవరికి లైన్ దొరుకుతుంది దీనికి ఎలా దొరుకుతుంది ఏంటో హాయ్ హాయ్ ఎవరి పాండు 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 దట్ ఇస్ పాండు లైవ్ ప్రోగ్రామ్ లో నీ వీరాభిమానా వీరాభిమన్యుడే ఏమంటాడు ఏంటి ఏమంటాడు బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర కట్టద్దు డాన్స్ ఇరగదీయండి ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు బాబు ఊరుకోవే పాపం నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్జర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి లాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గానీ టీవీ యాంకర్వి వి మీ అతనికి అంత అభిమానం ఏ సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసుంటే చాలు తీసి అంజలి మనసు టీవీలో కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడ ఏదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు నేను సెల్లింగ్ ఇంక్విజర్ నేను ప్రారంభించనే క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అయ్యా అయ్యా చప్పేయరా నా బిడ్డ ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఎడికి తీసుకురామని చెప్పారయ్యా సార్ చేసిన ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది ఈ రోజు ఆ బిడ్డకు పట్టిగా రేపు మా బిడ్డలకు కూడా పట్టొచ్చాయా మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డని కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్ ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలరు కానీ మన రాష్ట్రంలో గుండె దగ్గరున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్ల ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్ లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు వస్తాయో రాబో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్స్లు ఇస్తున్నారు పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం శాంక్షన్ చేయలేరు సార్ విమర్శించడం తేలికేనమ్మా పరిష్కరించడమే కష్టం కష్టం కాదు సార్ ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది మొత్తం వారికి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల నుంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించవచ్చు ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పావు అమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే సమస్య ఉందమ్మా ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే మంది ఆపరేషన్లు అసాధ్యం కాదు ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా నుంచి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేసాను ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది ఆహా అక్కడేదో అయిపోతుందా ఆ ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోంది ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా అది సరే గాని ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ ఎంత అందంగా ఉండేవాడు అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే రా అది అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు అట్లానే ఉంది సార్ ఈ డైలాగ్ ఎవరు తెలుసా తెలియదు సార్ సినిమాలో రావు గోపాలరావు అన్నాడు సినిమాలో చూడవా ఏ సంగీతం వింటావానం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది మనిషి అన్నా కళాకోశాలు ఉండాలయ్యా ఇది ఎవరున్నారు అంటే ప్రాణం సంగీతం అంటే సరదా తీసుకొచ్చినామనా పనివాడు దొరకకుంటున్నా భగవాన్ నువ్వు భగవంతునితో సమానం ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్న క్షమించమని అడుగుతున్నావు తప్పు చేసినట్టేగా తప్ప తప్పునారా అన్న బినామీ పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావరాపుతా ఎందుకు అర్థం పరై పరాయవాడ ఉన్నటి దాకా మన దగ్గర పని పనిచేసాడు నోడే కదా ఏదో ఒక కుర్తి పడి రిచ్చిపోయాడు అంత మాత్రం చేత ఈ అరపలే చెప్పుతా చంపుతానే కొట్టి సాలరీలో తీసుకోవడం డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల దుమ్మెత్తి ప్రతిపక్షాలిస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజెక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ లేదు ఇలా ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు